చెప్పు మామ, ఏమైంది?
దా మన అందరం పోయి చెరువులో పడ్డాం దా, ఆ చెరువు కాడికి పోం పా ఇక.
పా నడుదాం పా, సంగతి చూద్దాం పా.
రే మధు, ఈ రోజు పెళ్లి కాని ప్రసాదులు మన దగ్గరికి ఎంతమంది వచ్చారు?
బాబా గారు నలుగురు వచ్చారు బాబా గారు.
మరి రమ్మాను, వాళ్ళకి ఎవరో కావాలన్నా సెట్ చేసి పంపిస్తాం.
సరే బాబా గారు. టోకెన్ నెంబర్ వన్ సంపతి.
బాబా గారు నమస్కారం.
నమస్కారం బాబు. ఏమిటి నాయన నీ సమస్య?
నా పెళ్లి సమస్య బాబా గారు. నాకు పది ఎకరాల భూమి ఉన్నది, ఇల్లున్నది, ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి కానీ నాకు ఎవరు పిల్లనిస్తలేరు బాబా గారు. ఎట్లా అయినా చేసి నాకు పెళ్ళి అయ్యేటట్టు మీరే చేయాలి బాబా.
మా దగ్గరికి వచ్చినావుగా, నీ పెళ్లి చేసే బాధ్యత మాది. నువ్వు పొద్దున లేచిన సంది సాయంత్రం వరకు ఏం పనులు చేస్తావు?
పొద్దుగా లేచి పొలం కాడికి పోతా బాబా గారు. పొలం పనులు చూసుకొని మధ్యాహ్నం వరకు ఇంటికి వచ్చి ఇంతంత తిని మధ్యాహ్నం ఫ్రెండ్స్ తోటి పోయి అట్లా చాయ్ తాగొచ్చి మళ్ళీ నైట్ వరకు ఇంత మందాగి మళ్ళీ ఇంటికి వచ్చి తిని మళ్ళీ పండుకుంటాం.
నీకు పెళ్లి ఎందుకురా? ఆ దోస్తులతోనే సంసారం చేయరాదు మరి. నీకు పెళ్లి ఎందుకురా? ఆ దోస్తులతోనే సంసారం చేయరాదు మరి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అట్లా అనకండి బాబా, ఎట్లా అయినా చేసి నాకు పెళ్ళి అవుతాడు చూడుర్రి.
మరి అలా అనపోతే ఎలా రా? నువ్వు ఏం చేస్తాను అని చెప్పాలి. వాళ్ళతోటి తాగి తిరిగితే ఎవడు పిల్లనిస్తారా? టౌన్కి వెళ్ళు, కాలేజీ కాడ అమ్మాయిని చూడు, దాన్ని పటాయించి లేపుకపోయి పెళ్లి చేసుకో, లేపుకపోయి పెళ్లి చేసుకో.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
అప్పుడు నీకు పెళ్లి అవుతుంది. కానీ దోస్తుగాల తిరుగుతుంది ఏమవుతుంది రా వారి.
అబ్బా బాబా గారు, ఎంత మంచి సలహా ఇచ్చారు మీరు. మేము మా దోస్తుగాలతో తిరిగితే తాగుడు తప్ప ఏం లేదు. ఒక్క పోరిని చూసి పెళ్లి చేద్దామని ఆలోచన ఎవ్వనికి రాలే. ఒక్క పోరిని చూసి పెళ్లి చేద్దామని ఆలోచన ఎవ్వనికి రాలే. మంచి సలహా ఇచ్చారు బాబా గారు.
నీకు తప్పకుండా పెళ్లి చేస్తాం, పెళ్లి జరిపిస్తాం మేమే.
సరే బాబా గారు, ఓకే.
సరే సరే, మా మధు నీకు అన్ని వివరాలు చెప్తాడు, అతన్ని కలువు.
నీకు పది ఎకరాల భూమి ఉన్నది అంటున్నావు కదా, ఒక ఎకరం మా బాబాయ్ పేరే రాశి, ఒక ఎకరం మా బాబాయ్ పేరే రాశి.
అయ్యో
నీకు పెళ్లి అవుతుంది ఇక.
అబ్బా అన్న, పెళ్లి కోసం ఒక ఎకరమా? ఎంత చెడు అమ్ముకున్నా నలభై యాభై లక్షలు వస్తాయి అన్న. ఎకరం భూమి బాబాకు రాసి అన్న.
నీకు పెళ్లి కావన్నా ఎకరం భూమి కావన్నా? నీకు పెళ్లి కావన్నా ఎకరం భూమి కావన్నా?
ఎకరం పోతామే కానీ తొమ్మిది ఎకరాలు అయితే ఉంటుంది. అబ్బా అన్న, నాకు పెళ్ళే కావాలన్న. ఎకరం పోతామే కానీ.
అది నువ్వు ఎకరం మర్చిపో, నీ పెళ్ళి అయినట్టే ఇక
సరే అన్న, ఓకే. పెళ్ళి అవుతాడు చూడు నాకు.
ఖచ్చితంగా అవుతుంది. టోకెన్ నెంబర్ రెండు కుమార్ స్వామి గారు ఎక్కడ తొందర రావాలి.
నమస్తే బాబా.
నమస్తే. దేని గురించి వచ్చినావు నాయన?
సంబంధం గురించి బాబా.
సంబంధం నీకా మరి నీ మనవనికా? నీకా మరి నీ మనవనికా?
అట్లా అంటావేంది బాబా, నా గురించే, నాకే సంబంధం. యాభై సంవత్సరాలు దాటుతున్నాయి బాబా, అయినా నాకు పెళ్లి అయితే లేదు బాబా. లాస్ట్కు లాస్ట్కు జీవితం మీద విరక్తి పుట్టి చచ్చిపోవాలనిపిస్తుంది బాబా. కానీ కానీ ఒక్క చిన్న ఆశ బాబా, ఎక్కడనో ఎక్కడనో నా కళ్ళ సుందరి ఉన్నదన్న చిన్న ఆశ బాబా, చిన్న ఆశ బాబా.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
జర సెట్ చేసి పెట్టవా బాబా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నీకు యాభై ఏళ్ళేనా? చూస్తే అరవై ఏళ్ళ లెక్క కనబడుతున్నావు. డాక్టర్ దగ్గర బాబాల దగ్గర అబద్ధాలు ఆడకూడదు.
తప్పైంది బాబా, క్షమించులు బాబా. పదేళ్ళు దాచిపెట్టి నీకు యాభై ఏళ్ళు అని చెప్పిన బాబా, సరే క్షమించులు బాబా.
ఇప్పుడు అరవై ఏళ్ళు వయసు దాటింది, ఇంకా పదేళ్ళు అయితే పాడగట్టేదనే. ఇప్పుడు పెళ్లి చేసుకొని ఏం చేస్తావురా నువ్వు? ఇప్పుడు పెళ్లి చేసుకొని ఏం చేస్తావురా నువ్వు?
అంత మాట అనకుల్లి బాబా, అంత మాట అనకుల్లి బాబా. ఎట్లా చేసి సెట్ చేయాలి బాబా, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తా బాబా.
సరే, మా మధు నీ అన్ని డీటెయిల్స్ తీసుకుంటాడు, తీసుకొని నాకు పంపించి నీకు సెట్ చేపిస్తాం సరే మంచిది, పోయిరా.
బాబా. సరే బాబా.
సరే గాని నువ్వు ఎట్లా పోషిస్తావు మరి ఆమెను?
చిన్న సారు, నాకు రెండు సెటార్లు ఉన్నాయి, ఓ రెండు లారీలు ఉన్నాయి, ఓ టాటా ఏసి ఉన్నది. అబ్బాయి ఎట్లా సెట్ చేయాలి.
సరే గాని రెండు షటర్లు ఉన్నాయన్నావు కదా, ఒక షటరు బాబా పేరు మీద రాసి, బాబా పేరు మీద రాసి.
అబ్బా అట్లా అంటే ఎట్ట స్వామి, గంతనా?
నీకు షటర్ ముఖ్యమా, నీకు పెళ్లి ముఖ్యమా?
అబ్బా ఇంకో ఇంకో మాట చెప్పులే స్వామి.
సరే నీకు పెళ్లి కాదు పోయి ఓ.
ఆ, ఆ మాట అనకులే స్వామి. సరే సరే, ఇస్తా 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 ఇస్తా.
ఒక్కటే షటర్ రాసి బాబా మీద, నీకు పది రోజుల్లో పెళ్ళి అవుతుంది.
మంచి మంచిది. మంచిది.
అయ్యో వాళ్ళు సౌండ్ పార్టీ ఆయనే, బాగా డబ్బు ఉన్నది. రెండు షట్టర్లు ఉన్నాయట, లారీలు ఉన్నాయట, పొలం ఉన్నదట. రెండు షట్టర్లకి వెళ్ళి ఒక షట్టర్ నీ పేరే రాపిస్తానా?
రవి రవి సెట్ చేద్దాం, సెట్ చేద్దాం.
ఓకే
కుమార్ గారు మీరు ఎక్కడైనా తొందర రావాలి, మీకు ఇక్కడ సంబంధం సెట్ చేసిన.
నమస్కారం సారు. వస్తానా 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 సారు.
గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే.
ఉయ్యాల కాలేజీలో ఒక పోలీస్ చేసిన మనం ఎక్కడ దగ్గర దిగినాం, అక్కడ వాళ్ళ దగ్గర రెండు ఎకరాలు, అక్కడ అక్కడ మనకు వస్తాయి.
టోకెన్ నెంబర్ త్రీ రాజుగారు తొందర రండి.
బాబా గారు మీరే నన్ను కాపాడాలి బాబా గారు. చెప్పండి బాబా గారు.
ఏంటి బాబు నీ సమస్య?
బాబా గారు నా సమస్య కాదు బాబా గారు, పెద్ద సమస్య. ఏం చెప్పమంటావు?
నాది గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవుదామని, గవర్నమెంట్ జాబ్ కొడదామని చదువుకుంటూ చదువుకుంటూ పోతే నలభై సంవత్సరాలు వచ్చే వరకు జాబ్ రాలే కానీ బట్టతల వచ్చింది. ఇప్పుడు పెళ్లి చూపులో పోతే ఒక్కది మెస్తలేదు, ఎవరు పిల్లలు ఇస్తామని కూడా ముందుకు అత్తలేరు. కనీసంగా పెళ్ళి ఒక్కటే అయ్యేటట్టు చూడు స్వామి.
చదువుకున్నలతోటి ఇదే కోసరా. చదువు చదువు అని నలభై ఏళ్ళ దాకా చదువుకునే ఉంటుంది. మీరు పట్టాలు తప్పించి పట్టీలను మర్చిపోతురి. మీరు పట్టాలు తప్పించి పట్టీలను మర్చిపోతురి. ఇప్పుడు నేను ఎక్కడ చూడాలి? సరే, నీకు పెళ్లి కాబట్టి గంతకు దాకా బొంత ఎక్కనో కాడ చూస్తా, గంతకు దాకా బొంత ఎక్కనో కాడ చూస్తా. నువ్వు ముందు మా మధుగాని కలువు, నీ బయోడేటా అంత ఇచ్చేయి, మేము సెట్ చేస్తాం.
సరే సార్ బాబా, ఏ బొంత అయినా పర్లేదు, కొద్దిగా తొందర చూడు ఆ బొంతను.
సరే నాయన, సరే.
ఓకే బాబా.
అవును రాజు, నువ్వు ఎట్లా వచ్చినావు?
సైకిల్ మీద
అబ్బా సరే రాజు, నువ్వు ఉండేది ఎక్కడా?
విద్యానగర్లో డూప్లెక్స్ బిల్డింగ్, కొద్దిగా తొందర పెళ్ళి అవుతుందా?
డూప్లెక్స్ బిల్డింగా? సరే, నీ డూప్లెక్స్ బిల్డింగ్ బాబాకు నచ్చిందట, బాబాకి ఇచ్చేయి.
పెళ్లి కొరకు డూప్లెక్స్ బిల్డింగ్ అన్న.
నీకు పెళ్లి కావన్నా ఇల్లు కావన్నా? నీకు పెళ్లి కావన్నా ఇల్లు కావన్నా?
అమ్మో డూప్లెక్స్ బిల్డింగ్ నేను తర్వాత అయినా కట్టుకుంటా, కానీ ఫస్ట్ అయితే నాకు పెళ్ళే కావాలి.
కదా నువ్వు రేపు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రాని పెళ్ళి అయినట్టే.
రేపు పది గంటల వరకే ఉంటా. ఓకే, పెళ్ళి కన్ఫర్మ్ కదా?
అయిపోయింది పో.
Okay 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 thank you.
శోభనాన్ని రెడీ చేసుకో, శోభనాన్ని రెడీ చేసుకో.
నీకు పెళ్లి చేస్తాం పిల్లని చూస్తాం అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది. పెళ్లి పెళ్ళి అని చెప్పి వీడో ఎకరం దొబ్బిండు, ఆ పోరిని సెడి చేసిర్రు, అది వచ్చి అదో రెండు ఎకరాలు దుబ్బుకొని పోయింది.
నా బాపతే ఉన్నాడు. ఏమైంది బ్రదర్?
ఏం లేదు బ్రదర్, పెళ్లి పెళ్ళి అని చెప్పిర్రు, ఆ పెళ్లి కోసం ఎకరం దొబ్బిర్రు, ఆ పోరాని వచ్చింది, అది రెండు ఎకరాలు దొబ్బింది.
ఎవరు బ్రదర్?
ఆ చితకింది బాబా.
వాడేనా?
ఆ,
ఓ నువ్వు కూడా మోసపోయినా నా లెక్క.
అవునా, నీకేం జరిగింది బ్రదర్?
ఓ నీకు ఎన్ని ఎకరా నీకేం చెప్పిర్రు?
మూడు ఎకరాలు పోయింది.
నేను మూడు ఎకరాలు పోయిందా?
ఆ, పా వాడు ఉన్నాడప్పా, దొరకవాడు అడుగుదాంపా, పా నడు, పోయి అడుగుదాంపా.
నా ఇల్లు పోయింది. అన్నాడు. ఓ ఆగుండా ఆగుండు బ్రదర్, మన బాబా బాధితుడు ఇంకొకడు ఉన్నాడు, వాడిని కూడా వెళ్తాడు.
అవునా, పిలు
అరే సంపాదికి రారా
చెప్పు మామ, ఏమైంది?
దా, మన అందరం పోయి చెరులో పడ్డాం దా, ఆ చెరువు కాడికి పోం పా.
పా, అని అడుగుదాంపా, సంగతి చూద్దాంపా.
ఇక వాడు దొరకాలి.
ఏంటిరాడు?
భలే వేశార్రా ప్లాను.
అరే వీర్రా బాబా, ఏమైందిరా?
అరే బాబా లేడు ఏం లేదు ఏంద్ర అట్టి బూడిది మిగిలింది. అరే బాబా లేడు ఏం లేదు ఏంద్ర అట్టి బూడిది మిగిలింది.
అరే ఈ ఆకులు తెచ్చి
ఏంద్రా ఈ ఆకులు ఏం చేద్దాంరా ఇవి?
ఇంకేం చేస్తావురా, మనిషి కూడా తోడుకుందాం పారి ఇక, నీకోటి నాకోటి.
మూడు ఎకరాలు వేయింది, ఈ ఆకులు తుడుచుకుంటానికేనారా?
అంతే మరి నాది ఇల్లు పోయిందిరా, అంతే మరి నాది ఇల్లు పోయిందిరా.
నాది కారు పోయింది, నాది కారు పోయింది.
పా మనిషి కొంచెం తోడుకుందాం పారి ఇక.
ఈ బాబాల నమ్ముడు మనదే తప్పురా.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
రారా మన బుద్ధి తక్కువ మనం వచ్చినాం.
ఈ మోసం చేసే ఉన్న రోజులు ఈ మోసపోడు తప్ప.
దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
పెళ్లి చేస్తా అంటే బుగ్గగాల అందరూ.
మరి మనం చేసే పని అదా, బుగ్గల చేసుడే ఎర్రి పప్పలను. మరి మనం చేసే పని అదా, బుగ్గల చేసుడే ఎర్రి పప్పలను. అరే చూసినావురా, వానికి అరవై ఏళ్ళ వయసు వచ్చింది, పాడగట్టే వయసులో పెళ్లి కావాలంటాండ్రు. రామా, ఏం చేయాలి నేను?
అవును బాబాయ్, ఆ ముసలిని చూస్తే వంగ పెట్టి గుద్దలనిపించింది నాకైతే, చూస్తే వంగ పెట్టి గుద్దలనిపించింది నాకైతే.
తాగుబోతాడు వచ్చి పెళ్లి కావాలంటాడు. ఆ తాగుబోతోనికి పెళ్లి చేసుకుంటే గవర్నమెంట్కి ఏమైనా లాభం ఉంటది కానీ పెళ్ళానికి ఏమైనా లాభం ఉంటుందా రా?
నీ అవ్వ, నీ చిన్న పోరన్ని నన్ను పెళ్లి చేసుకోమంటారు. ఎంజాయ్ చెయ్యన్నా చెయ్యద్దా? ఎంజాయ్ చెయ్యన్నా చెయ్యద్దా?
బాబాయ్, అక్కడ ముగ్గురిని బుగ్గగాలం చేసి వేరే ఊరికి వచ్చినాం. ఇక్కడ కూడా ఒకటి దొరికిండే మనకు.
అయినా వాళ్ళే మన దగ్గరికి ఎత్తుకుంటూ వస్తారు. ఇక్కడ బకరగాడు దొరికిండు, వీళ్ళు సెట్ చేస్తే అయిపోయా. బాబు నీ సమస్య ఏం కావాలి?
నిన్ను చిన్న పోరని పెళ్లి చేసుకోమని చంపుతారు.
పెళ్లి చేసుడు మా బాధ్యతే, పెళ్లి ఇచ్చగొట్టుడు మా బాధ్యతే, అన్ని మేము చూసుకుంటాం, నువ్వేమి రంది పడకు.
బాబాయ్.
చూద్దాం.